పాడి పంటల ఛానల్ చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం కాకినాడ హార్బర్ పోర్టుకి వచ్చాం. ఇక్కడ ఈ కాకినాడ హార్బర్ లో Tuna Fish ని అక్కడ బోట్ల ద్వారా వెళ్ళి సేకరిస్తున్న మత్స్యకార రైతు మనతో పాటు ఉన్నారు. ఇతని పేరు కాసర బుజ్జి గారు.
బుజ్జి
వీరు ఈ వేటకి ఎట్లా వెళ్తున్నారు, ఎన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్ళి Tuna Fish ని తీసుకొస్తున్నారు, వీళ్ళు ఎట్లా వేట చేస్తున్నారు అనేది ఇప్పుడు వారి మాటలను తెలుసుకుందాము.
అది.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ చేప వేటకు అనేది మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
ఇంచుమించు మా నాన్నగారి నుంచి 20 సంవత్సరాల నుంచి, మా నాన్నగారి నుంచి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మీ నాన్నగారు టైంలో చేస్తున్నారు. సుమారు మీకు 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు నాకు 30 సంవత్సరాలు సెలవు అయింది మాకు.
ఓకేనండి. అంటే మీరు ఏ బోట్లో వెళ్తున్నారు, ఎట్లా ఎట్లా?
మా ఫైబర్ బోట్లు అండి మావి, ఫైబర్ బోట్లు.
ఆహా. ఉమ్.
మేము ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఐస్ వేసుకొని ఒక ఇంచుమించు 30 టన్నులు వేసుకుంటాను ఐస్, 25 టన్నులు వేసుకొని ఏటకి వెళ్తాం.
ఉమ్. ఉమ్.
బచ్చం బియ్యం గియ్యం వేసుకొని ఒక ఇంచుమించుగా 30 వేలు 20 వేలు ఖర్చు బియ్యం వేసుకుంటాను.
ఎంతమంది వెళ్తారు మీ బోట్?
8 మంది వెళ్తాం.
ఉహు.
8 మంది వెళ్తాం.
ఉమ్.
8 మంది ఇక్కడి నుంచి బయలు రోజున్నర పడుతుంది వెళ్ళడానికి.
ఉహు.
రోజున్నర రోజంతా వెళ్ళి ఒక రోజు నంగరేసుకుంటూ మళ్ళీ మసలు బయలుదేరుతారండి.
ఉమ్.
బయలుదేరిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు స్మార్ట్కి వెళ్తారండి.
ఉహు.
అక్కడికి వెళ్ళి నంగ వాళ్ళు వేసుకుంటారండి. మెత్తనాలు వెళ్ళి వేసేది 8 లంచ్ మెత్తనాల.
ఉమ్.
ఇంక ఎన్ని రోజులు 2 రోజులు ఒక వారం పడవచ్చు, 10 రోజులు పడవచ్చు, 12 రోజులు పడవచ్చు, దేవుడి దగ్గర వెళ్తాను. ఆ తీసుకో చేప తీసుకొని 2 రోజులు పూట పడుతుంది చేప, ఎక్స్పోర్ట్కి అమ్ముతాం అన్నమాట ఇక్కడ.
ఉహు. ఎటు వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్ల దూరంలో పడతాయి అని మీకు ఎట్లా తెలుస్తుంది?
మన కాకినాడ నుంచి 180 190 కిలోమీటర్లు దూరం పడుతుంది. ఒకసారి 200 రూపాయలు వెళ్ళవచ్చు, 190 మైళ్ళు వెళ్తాం, మైళ్ళు వెళ్తాం.
ఉహు. ఉమ్.
మనం మైళ్ళు వెళ్తాం, మైళ్ళ నుంచి వెళ్తాం అన్నమాట.
మైళ్ళు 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 వెళ్తారు.
190, 210, 190 రేవు అంటుకొని వైజాగ్ పూడిమడక కానీ, వైజాగ్ సైడ్ కానీ, నర్సాపట్నం సైడ్ కానీ, వాళ్ళ రేవు కానీ,
ఉహు. ఉమ్. ఇప్పుడు మీ బోట్లో ఇంకేమేమి తీసుకెళ్తారండి?
ఇంకా ఐసు, బచ్చు, ఆయిలు మామూలు అన్నీ వేసుకెళ్తాం.
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులు పట్టొచ్చు?
ఒక 10 రోజులు 12 రోజులు పడచ్చండి చేపలని.
అంటే ఎట్లా తెలిసింది మీకు అట్లా ఎన్ని రోజులు పడుతుంది?
అంటే బోటు బోటు వచ్చినట్టు తెలుస్తుంది, పని దగ్గర చేపలు పడితే తెలుస్తుంటాయి మాకు. తెలుస్తుంది ఆ బోటు పరంగా వెళ్తుంటాం అన్నమాట అండి. ఆ బోటు వచ్చి వెళ్తుంటుంది కదా, దాని అర్జెంట్గా చెప్తారు పని దగ్గర పడితే చేపలు వెళ్ళమంటే వెళ్తాం అన్నమాట అండి.
ఉమ్.
అదండి.
మీకు ఈ ఫిషింగ్ అనేది మరి Tuna Fish లో పడతాయి అంటున్నారు కదా, అవి మీకు ఎట్లా తెలిసిద్ది అక్కడే ఉంటాయి అనేవి?
అవునండి. అక్కడంటే అక్కడ వెళ్ళి ఏట అంతా ఒక్కో చేప ఒక దగ్గర ఉంటుందండి. కొంచెం పక్క, సందువ పక్క ఉంటుంది, సూరసీపు వేరే ఉంటుంది.
ఉహు.
ఇవన్నీ ఆ చేపలు కూడా అక్కడే ఉంటాయండి. వాళ్ళ దగ్గర రెగ్గుల దగ్గర ఉంటాయండి. అన్నీ రెగ్గుల దగ్గర పట్టుకుంటాం మొత్తం.
ఉహు. అంటే మీ వేట ఎన్ని రకాలుగా చేస్తుంటారు?
ఇంచు 6 రకాలు అవుతాయండి, 5 రకాలుగా ఉంటుందండి వేట.
ఎట్లా ఏమేమి?
కాపేట, వలాట, నైన్ తాడు, బుట్ట వేసి బుట్ట వేసి చెప్పడం అదొకటి. చాలా 5 ఏటలు ఉంటాయండి నేను వాళ్ళతోటి, గాలాలతో ఒకటి అన్నీ పడతాను అన్నమాట.
అంటే ఎన్ని కిలో? ఏ ఏ రకాల చేపలు పడతాయి?
ఓ తోరసి పొట్టిని, నావలటి, తెలస రొట్టి, 3 రకాలైన పిడియాలు ఒకటి అండి.
ఇప్పుడు ఈ టోనా అది?
ఈ తోన అండి, తోన, కొమ్ము కోన, బాతు కోన, ఎల్లో పిన్ను, నమల కోన, నావలు అవన్నీ.
మీకు ఏ ఏ చేపలు పడితే మీకు ఎక్కువ రేట్ వస్తుంది?
ఏ చేప బాతుకోన ఉంటుంది పెద్దది, 100 కేజీల చేప ఉంటుంది, అయితే రేట్ ఎక్కువ వస్తాయి. ఎల్లో పిన్నుకు రేట్ ఎక్కువ ఉంటుందండి. అదండి, ఎల్లో పిన్ను రేట్ ఎక్కువ ఉంటుందండి.
మీరు రెగ్యులర్గా తీసుకొచ్చేవి ఎన్ని టన్నుల వరకు పడతారండి?
ఒక 5 టన్నులు, 3 టన్నులు, 2 టన్నులు అంతవరకు అండి. ఇంకా ఆయిల్ రేట్ కూడా ఎక్కువ కదా, ఇంకా ఆయిల్ రేట్ కూడా కొద్దిగా అంటే ఆయిల్ రేట్కి సరిపోద్ది. ఒక టన్ను కొట్టేస్తే 1,00,000 రూపాయలు అయిపోద్ది. మినిమం టన్ను కొట్టేస్తాం, 1,00,000 రూపాయలు ఆయిల్ వేయించుకుంటే బచ్చి ఒక 50 1,50,000 వెళ్ళడానికి పడితే దేవుడి దయ, లేదంటే అప్పు సరే ఏటవుతుంటుంది అంతే.
అదేలేండి. ఇప్పుడు మినిమం మీరు ఎన్ని టన్నులు తీసుకొస్తారండి యావరేజ్గా?
అది రొటేషన్ అంతే. యావరేజ్గా 2 టన్నులు, 3 టన్నులు, 4 టన్నులు ఒక్కోసారి, లేదంటే ఒక టన్ను అంతే. మ్యాక్సిమం ఒక టన్ను అయినా వస్తుంది లాస్ట్ ఇయర్. ఆయిల్కి వచ్చి కన్నా ఇంకొచ్చినా మన నష్టం కలనాక అంతే.
సుమారు అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్న మీరు చేసిన 20 సంవత్సరాల్లో మీకు ఎప్పుడు ఎక్కువ ఆదాయం ఎప్పుడు వచ్చిందండి మామూలుగా?
ఇంక మెయిన్ కూడా ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది అనుకోండి, చేప రేట్ ఎక్కువ ఉంది అనుకో డబ్బులు వస్తాయి. రేట్ తగ్గించేది మేము అన్ని టన్నులు సుఖం ఉందండి.
అదే.
చేప రేట్ ఉంటే డబ్బులు వస్తాయి. వీళ్ళు ఒకసారి రేటు పెంచుతారు, ఒకసారి రేటు తగ్గించేస్తారు. అదే ఒకసారి
అంటే రేట్ పెంచినప్పుడు సుమారు మీకు మీ
వస్తుంది 4 లక్షలు, 5 లక్షలు వస్తుంది, 3 లక్షలు వస్తుంది, 4 లక్షలు వస్తుంది.
అంటే చెప్పలేరు ఎప్పుడు.
చెప్పలేం మనం ఎప్పుడెప్పుడు.
ఇప్పుడు
మొన్న అయితే 3 లక్షలు వచ్చింది, 1,30,000 వచ్చింది. ఆయిల్కి వస్తాయి అంతే.
ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు ఇట్లా చేస్తారు?
సంవత్సరం కంటే తుఫాన్లు ఎన్ని ఉంటాయి కదండి, తుఫాన్లు అవి ఉంటాయి. నెలకే 2 ఏటలు వెళ్తాయి నెలకి, గట్టిగా అంతే.
నెలకు రెండు జరుగుతుంది.
నెలకు 2 అంటే ఎన్ని వెళ్తే పున్నం ఉంటుంది, పున్నంలో వెళ్ళరండి ఏటకి, పున్నంలో ఆగిపోతారు మనం.
అంటే సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్తారు అట్లా?
ఒకసారి నెలకు 2 అంటే సంవత్సరానికి ఒక 15 ఏటలు 20 ఏటలు వెళ్తాయి గట్టిగా అంతే. ఇంక ఎక్కుతారు అని అమ్మాయి తుఫాన్లు ఒకటి 10 ఏటల కంటే ఎక్కుతారు, 15 ఏటలు అంతే.
అంటే ఒక్కొక్క ఏటకి కనీసం ఒక 20-30 వేలు మిగులుతాయి మీకు?
ఒక 50 వందలు మిలవు మిలగు, ఒక దాని మిలితే 50 70 మిలితే 1,00,000 రూపాయలు మిలితే ఒక దాంట్లో మిలగు.
ఓవరాల్గా సంవత్సరానికి ఎంత మిగలొచ్చు అట్లయితే?
అయితే చెప్పలేండి, లాస్ వ్యాపారం వ్యాపారస్తులు బెస్ట్ అండి. ఉండు రేటు పెంచితే రేటు తగ్గినా పెరుగుతారు.
అదే.
మినిమం సంవత్సరానికి ఒక 2 లక్షలు 3 లక్షలు మనం పెట్టుబడి పెట్టాలి, బోట్లు కట్టాలా, బోట్లు కొని పెట్టుబడి పెట్టుకోవాలండి. ఎందుకు రైతులకి ఇల్లు కొనుక్కోవాలా. అదే
ఇప్పుడు బోటుకి ఎంత పెట్టుబడి పెడుతున్నారు మరి?
బోటుకి అంటే కొత్త బోటు అయితే 25 లక్షలు వద్దండి, పాత బోటు అయితే 12 లక్షలు 13 లక్షలు పాత బోటు. రిపోలు ఏమొచ్చి 1 లక్ష 1,50,000 రూపాయలు తినేస్తాయండి.
అదే అంటే మీరే బోటు కొనుక్కొని తీసుకొని వెళ్తారా?
కొనుక్కుంటాం మేము, బయట చేయించుకొని కొనుక్కున్నట్టు వెళ్తాం. కొనుక్కుంటాం
మీకు ఇప్పుడు మరి అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి అక్కడ మీకు ఎవరు చెప్తారు అట్లా తుఫాన్ అని కానీ?
అంటే వాతావరణం అంటే అధికారులు చెప్తారు, దాన్ని ఉంటే ఆగిపోతాం, బాగుంటే మటుకు నా విషయాలు వచ్చి పోస్ట్ గార్డులు వచ్చి చెప్తుంటారు. లేదా వాళ్ళు కనపడిపోతే రిగ్గుల దగ్గర ఉండే వాళ్ళేమో మాట్లాడతారు అన్నమాట. తుఫాన్ అందరూ అంటే దరికి రానిచ్చుకొని తాళ్ళు వేస్తారు వాళ్ళు.
అదే ఇప్పుడు మీరు మన సముద్ర తీరాలకు వెళ్ళినప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళకి పట్టుబడతా అలా ఉంటాయి కదా, అట్లాంటప్పుడు మీ పరిస్థితులు మీరు ఎందుకు ఆ దూరం వెళ్ళి పడుతుంటారు? మరియు ఆ పట్టుబడిన టైంలో మీరు ఏం చేస్తారు?
అంటే మాకు బతు దగ్గరికి వెళ్తారు కదా, ఉడికి తుఫాన్కి వెళ్ళిపోతే వెళ్ళిపోతారు రాష్ట్రం, లేకపోతే వెళ్ళాం.
అదేలేండి. అంటే ఆ తుఫాన్ వల్ల వెళ్ళిపోతారు.
తుఫాన్ గైడ్లకి వెళ్ళిపోతాం, అయితే వెళ్ళాం, వెళ్ళరు.
మామూలుగా అయితే
తెలిసిపోద్ది, తెలిసి వెళ్ళరు. తుఫాన్ ఏమొస్తేనే ఒడి ఉంటాడే వెళ్ళిపోతాం అంతే, అది వెళ్ళం.
అది మీరు అక్కడ పట్టుకున్న తర్వాత మరి మీరు ఎట్లా మళ్ళీ తిరిగి వస్తారు?
తిరిగి అంటే మన ఇండియా మన వాళ్ళు మాట్లాడుకుంటారు, మన ప్రభుత్వం మాట్లాడుకుని చేసుకుంటారండి. బోట్లు ఎవరు మనుషులు పంపించేస్తారు. బోట్లు ఎవరు బోట్లు అక్కడ ఉంచుకుంటారు, మనుషులు పంపిస్తారు అంతే.
పట్టుకున్నాను, బోట్లు అక్కడే
ఇంకా ఒక 6 నెలలు 3 5 నెలలు పడుతుంది రావడానికి.
ఇప్పుడు మీకు ఎక్కువ ఈ ఏ చేపలు మీకు లాభదాయకంగా ఉంటుంది?
ఎల్లో పిన్ అయితే లాభదాయకం. ఎల్లో పిన్, పెద్ద చేపలు, బాంబులు అయ్యండి.
ఇప్పుడు మీరు తీసుకొచ్చేది దీంట్లో బోట్లో తీసుకొచ్చేది ఎక్కువ?
ఎక్కువ సోర్లండి.
సోర.
ఎల్లో పిన్, తోసా పిన్, సోనా తీసుకెళ్తాను.
చోనా తీసుకెళ్తారు.
ఎల్లో పిన్ అంటే కొంతమంది అప్సైల్ అంటారండి. మూడు రకాలు చెప్తారు దాన్ని.
ఏమేమి పేర్లు చెప్తారు?
అది కోనోటి అంటారండి. మా అదే ఇది ఆపోజిట్ పిలిచి అంటారు. బోల్ అంటే మూడు రకాలు చెప్తారు, ఒకటి ఒకలాగా చెప్తారండి.
అదేలేండి.
అది ఉన్న సోర అంటారు, కంచోర అంటారు దాన్ని. అసలు పేరు కంచోర. అది తోన రెండు ఉన్నాడు, ఇంకోటి ఒకరు మారుతాడు, ఎవరు ఇష్టం వచ్చినా పేరు పెట్టుకుంటాడు అంతే అంతే.
కంచోర. అది దానికోసం మాత్రం వెళ్తారు.
వెళ్తారు, దానికోసం వెళ్తారు. అదే రేటు ఉంటుంది. నామాలు తెలసో రేటు ఉండదు. ఆ ఫిష్ రేట్లు మరి 65 రూపాయలు ఉంటుంది కేజీ అది.
అదేలేండి.
ఏది 100 ఉండొచ్చు, 90 ఉండొచ్చు, అది 120 130, రేట్లు బట్టి.